శ్రీ శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజు వారి దేవస్థానం గూడూరు నందు అగ్నికుల క్షత్రియుల కులదేవత ద్రౌపది అమ్మవారి పల్లకి సేవ కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈవో రవికృష్ణ విచ్చేశారు. ఉభయదాతలుగా వేలూరు మల్లికార్జున్ వారి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. ఈ కార్యక్రమం నందు గూడూరు అగ్నికుల క్షత్రియ సంఘం వారు, అగ్నికుల క్షత్రియ కుటుంబ సభ్యులు విరివిగా పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ద్వారా పరమేశ్వర ప్రీత్యర్థం శుభే మహావిష్ణురాజ్య ప్రథమంచ అద్రమ్యం ధర్మరాజ ద్రౌపది సన్నిధ వాస్మాన్ హరిత శ్రీ వాసువాడే చంద్ర దుర్గ గణాయ మగణ విశిష్టాయ మాత.
అయ్యా అది కావాలనా?
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం చంద్రాం లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషాణం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వతాం హిరణ్యప్రాకారా మార్గాం జ్వలంతీం దృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం త్వాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే. పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాస్య బాహ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిముద్ధిం దదాతు మే. హృత్పిపాసామలాం జ్యేష్ఠాం అలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసముద్ధిం చ సర్వాం నిర్నుత మే గృహాద్. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరేకం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం. మనసః కామమాకూతిం వాచః సత్యమసీమహి పశూనాం రూపమన్యస్య మయశ్రీ శ్రియతాం యశః కర్ధమేన ప్రజా భూతామయ సంభవ కర్ధమా శ్రియవస మే గృహే. నిజదేవీం మాతరం శ్రియం వాస ఇమే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్ర సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనవగామినీం. యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽస్వాన్ విందేయం పురుషాణం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. జాతవేదసే సునవామసోమపరాపి యతో నిదహాతి వేదః సనః పర్షతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తవభ్యో అత్తరే పాంచాగ్నే కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మానాతీత ప్రసిద్ధ విభవాం మంగళం మంగళానాం వక్షః పీఠీం మధు విజయనో మహిమ ప్రార్థనీనాం ప్రజస్పతిం తుయశేషా కదత్వం తోటవ్యక్తం దిశతు భవతి దేహి విస్తూయమానా తామేవ త్వా మునితర భవనశ్లాఘనీయో భవేయం దేవాపేక్షా తవ చరణయో ప్రేయసే కాలస్య యత్సంకల్ప భవతి కమలే యత్ర దేశంగమీనాం జంగమస్యేమా ప్రళయరచనా జంగమ వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. భాగధేయైనైవైనం ప్రణైతి బ్రాహ్మణార్షేయ ఉద్ధరేత బ్రాహ్మణో వై సర్వావిదేవైనం దేవతా వృద్ధరతి. హస్తాः సర్వా వేదవిద్బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కృత్యాన్నాశ్లీలం కీర్తయేత్తేత ఏవ దేవతా ప్రీణాతి శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పరివార ఉద్యోగాభివృద్ధిరస్తు. ద్రౌపదీ దేవతాం చూర్ణం అనుగ్రహ కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు.
సమర్పయామి.
ద్రౌపది సమేత ధర్మరాజస్వామి దేవస్థానం గూడూరు నందు అగ్నికుల క్షత్రియ కులదేవత అయినటువంటి ద్రౌపది అమ్మవారి పల్లకీ సేవ కార్యక్రమం ప్రతి శుక్రవారం ఎంతో వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి అగ్నికుల క్షత్రియ కుటుంబ సభ్యుల్లో ఒకరు ఉభయదాతలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈవో ఈరోజు ఈవో రామకృష్ణ గారు ఇచ్చేశారు, రవికృష్ణ గారు ఇచ్చేశారు. వారి ఛార్జ్ తీసుకున్న వెంటనే ఏదైతే గుడికి సంబంధించి మేము కార్యక్రమం చేస్తా ఉన్నాం, మాకు ఎండోమెంట్ తరపు నుంచి ప్రసాదాలు కావాలని అడిగిన వెంటనే స్పందించి వెంటనే మాకు ప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మా యొక్క సంఘం తరపు నుంచి ఆ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఆ ఎండోమెంట్ వారి సహాయ సహకారాలతో మరించి మంచి కార్యక్రమాలు ద్రౌపది సేవ ధర్మరాజు స్వామి దేవస్థానం నందు చేస్తామని చెప్పేసి కూడా ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే భక్తులందరూ కూడా ప్రతి శుక్రవారం జరిగేటువంటి ఈ కార్యక్రమానికి వచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతాము.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.